మిగతా వాళ్ళు ఓటేశారు మీరు? నాతో పాటు వచ్చిన మిగతా వాళ్ళు ఓటేశారు మీరు? సార్ వెళ్తారు. మీరు వచ్చాడు సార్.
ఏం సార్ వచ్చేది 4 మెంబర్స్.
లేదు,
పోలింగ్ సరళిపై మీరేమంటారు?
ఇక్కడ హెవీ పోలింగ్ నడుస్తుంది. ఇప్పుడే నెల్లూరు నుంచి స్టార్ట్ చేసాను, రూరల్ నుంచి. రూరల్లో హెవీ పోలింగ్, అట్నే సిటీలో కూడా, సిటీ నుంచి కోవూరు వచ్చా, కోవూరులో కూడా అంతే ఉంది. సైకిల్కి మంచి గాలి. ఇప్పుడు మోపూరు నుంచి అల్లూరు అన్ని దగ్గరలో కూడా చాలా బాగుంది. పోలింగ్ చూస్తుంటే కూడా సైకిల్కి ఏమంటే మనిషిని చూస్తుంటే, మనుషులు చూస్తుంటే వాళ్ళందరూ మొహంలోనే తెలుస్తుంది మనకి, వాళ్ళు సైకిల్ గుర్తుగా వేసేటట్టు.
ఓటింగ్ శాతం లాస్ట్ టైం కంటే పెరగచ్చు అనుకుంటున్నారా? ఓటింగ్ శాతం గతం కంటే ఎక్కువ వస్తుంది.
ఓటింగ్ శాతం ఖచ్చితంగా ఎక్కువ అంటే ఎక్కువ పర్సంటేజ్ పోల్ అవుతుంది. అదే నిన్ననే మీకు తెలుసు కదా, బ్యాలెట్ బాక్స్ లో మొన్న పోస్టల్ ఓటింగ్ లోనే ఎక్కడ పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ వచ్చింది, ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుంది.